ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడు మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ అరవై సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా జూలూరుపాడు మండల కేంద్రంలో ఉన్న అంబేద్కర్ సెంటర్లో ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు శంగల గురునాథం జెండాను ఎగరవేసి అనంతరం కేక్ కట్ చేసి మాట్లాడారు.
జై మాదిగ! జై మాదిగ! ఎమ్మార్పీఎస్ జిందాబాద్! ఎమ్మార్పీఎస్ జిందాబాద్! ఎమ్మార్పీఎస్ జిందాబాద్! గౌరవ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్! ఎంఆర్పీఎస్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! ఎంఆర్పీఎస్ జిందాబాద్! ఎంఆర్పీఎస్ జిందాబాద్! ఎంఆర్పీఎస్ జిందాబాద్! ఎంఆర్పీఎస్ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! ఎంఆర్పీఎస్ జిందాబాద్! ఎంఆర్పీఎస్.
వర్ధిల్లాలి గౌరవ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం జయప్రదం కావాలి. ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం. ఈనాటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై ఒకటో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూలూరుపాడు మండల కేంద్రంలో, అలాగే గౌరవ పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ గారి అరవయవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటో ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేయుటకు వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాదిగ సోదరులకు, పెద్దలకు ముందుగా ఉద్యోగ నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవ మంద కృష్ణ మాదిగ గారు ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కోసం ఎవరి వాటా వారికి సమానంగా దక్కాలని గత ముప్పై సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటానికి నాంది పలికి మొన్న ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు నుంచి వర్గీకరణ ఆమోదముద్ర విజయ విజయకేతనానికి సంకేతమైంది. దాని ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నాటి కృష్ణమాదిగ గారి ఉద్యమ స్ఫూర్తిని, ఆయన గారి షెడ్యూల్ కులాల వర్గీకరణ న్యాయమైన కోరికను అమలు చేయడంలో కీలకంగా వ్యవహరించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే వచ్చిన పత్రికా మిత్రులకు, ఎమ్మార్పీఎస్ నాయకులకు, సోదరులకు ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. కేకుని కట్ చేయడం కోసం నరసింహ.
జై మాదిగ! జై మాదిగ! Happy happy birthday Manda Krishna Madiga! Happy happy birthday Manda Krishna Madiga! Happy happy birthday Manda Krishna Madiga! Happy happy birthday Manda Krishna Madiga!
నేను పంపిస్తాను.